అందరికీ మనవి, చాలామంది ఫోన్ కాల్స్ ద్వారా కానీ మిగతా ద్వారా కానీ ఇబ్బంది కలిగిస్తున్నారు. అంటే 29వ తారీఖు రోజు గ్రహణం ఉంది, అది మనకు వర్తిస్తుందా లేదా అని. మనకు ఈ సంవత్సర కాలంలో అని అంటే ఇప్పుడు ఈ అయిపోయే సంవత్సరము, ఈ క్రోధినామ సంవత్సరంలో రేపటికి చివరిగా ముగుస్తుంది, ఉగాది ప్రారంభమవుతుంది. ఎలాంటి గ్రహణము లేదు, మనం పాటించాల్సిన అవసరం లేదు. వచ్చే సంవత్సరము విశ్వవసునామ సంవత్సరంలో 9వ నెలలో మాత్రమే గ్రహణము ఉంటుంది. కాబట్టి దయచేసి గర్భిణులు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరు కానీ రేపటి 29 రోజు గ్రహణ కాలం మనకు లేదు కాబట్టి మీరు పాటించాల్సినటువంటి అవసరము లేదు. కాబట్టి అందరూ కూడా ఎలాంటి గ్రహణ కాలం లేదు కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం లేదు. పదే పదే మీకు చెప్తున్నటువంటి విషయం, యూట్యూబ్లో కానీ మన దగ్గర వస్తున్నటువంటి కొన్ని విషయాలు మాత్రం నమ్మకండి, అది మనకు సంబంధించినటువంటిది కాదు.